జగదాత్రి ఏడుస్తున్న కౌశికిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటున్న కౌశికి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. బెడ్ దగ్గర కింద కూర్చొని నా బాబు అని అంటూ బాధతో విలవిలలాడుతుండగా వైజయంతి బాబునివ్వమని నిషికి సైగ చేయగానే బాబుని ఎత్తుకొని కింద కూలపడిపోయిన కౌశికి దగ్గరికి వస్తుంది నిషి. ఇదిగోండి వదిన అంటూ బాబుని అందించగా బాబుని ఒళ్ళోకి తీసుకొని గట్టిగా వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది కౌశికి. జగదాత్రి కూడా పక్కనే కూర్చొని ఓదారుస్తూ ఉంటుంది. ఏం కాదు వదినా, ఏం కాలేదు వదినా, మేమందరం ఉన్నాం వదినా అని ధైర్యం ఇస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక వైజయంతి నిషి కూడా ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉంటారు. నిజంగా కౌశికి పరిస్థితి చూసి వైజయంతి నిషి కూడా చలించిపోతారు, భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఒక్కసారిగా కౌశికి కేదార్ గుర్తొస్తాడు. కేదార్ కేదార్ అని అంటుండగా, అక్క ఇక్కడే ఉన్నానక్క, నీకు తోడుగా ఉంటానక్క, నన్ను క్షమించక్క, అసలు నేను ఈ టైంలో మెడికల్ షాప్కి వెళ్ళకుండా ఉండాల్సింది, ఇంకొకసారి నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనక్క అని కేదార్ ప్రమాణం చేసినట్టు కౌశికి మాటిస్తూ ఉండగా కాస్త శాంతిస్తుంది కౌశికి. ఒక్కసారిగా ఆ రౌడీని గుర్తు తెచ్చుకున్న కేదార్, వాణ్ణి వదలనక్క, వాడికి ఇక పైనుండి క్షణ క్షణం దినదినం గండంగానే గడుస్తుంది. నీ మీద వేసిన చేతులని విరిచేసి నువ్వు పెట్టిన కంటతడికి వాడి బాడీ నుండి ప్రతి రక్తపు బొట్టుతో నీకు క్షమాపణ చెప్పేలా చేస్తానక్క, వాణ్ణి చంపే వరకు నేను వదలనక్క అని కేదార్ అంటూ ఉంటాడు. దాంతో నిషి వెన్నులో వణుకు మొదలవుతుంది. వాడు ఎందుకు బ్రతికానా, అసలు నీ జోలికెందుకొచ్చానా అని బాధపడేలా భయపడేలా నీ కాళ్ళపై పడి క్షమాపణ చెప్పేలా నేను చేస్తానక్క, ఇది నీ తమ్ముని మాటక్క అని కేదార్ అంటూ ఉంటాడు. వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది కౌశికి, ఓదారుస్తూ ఉంటుంది జగదాత్రి. మరోవైపు మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు యువరాజ్. ఆ తర్వాత జగదాత్రి వైజయంతి నిషిలతో, నేను వదినతో ఉంటానత్తయ్య, మీరిద్దరూ వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటూ ఉండగా అలాగే అని వాళ్ళిద్దరూ తల ఊపి అమ్మ కౌశికి జాగ్రత్త అంటుండగా వదిన జాగ్రత్త అంటూ వాళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళగానే కేదార్ కూడా పరుగున కార్ దగ్గరికి వస్తాడు. అక్కడ డ్రాలలో సీట్ కవర్స్లో అంతా వెతుకుతూ ఉంటాడు. అక్కడ డ్రగ్స్తో పాటు ఒక కార్డ్ కూడా కనబడుతుంది, విజిటింగ్ కార్డ్ కనబడుతుంది. అది చూసి బయటికి వచ్చి అయిపోయావురా నా చేతిలో అని కేదార్ మనసులో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక జగదాత్రి కూడా కౌశికిని కాళ్ళపై పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటుంది. జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఒక్క నిమిషంలో నా జీవితం నాశనం అయిపోయేది, నేను చచ్చిపోయేదాన్ని, నా కూతురు కొడుకుతో కన్నా కలలన్నీ నాశనం అయిపోయి ఉండేవి అన్న కౌశికి మాటలని గుర్తు తెచ్చుకుంటూ జగదాత్రి కోపంతో రగిలిపోతూ రివాల్వర్ పట్టుకొని ఆదిశక్తిలా కౌశికి కాపలా కాస్తూ ఉంటుంది జగదాత్రి. రూమ్లోకి వెళ్ళిన నిషి, వైజయంతి టెన్షన్తో భయపడిపోతూ ఉంటారు. ఏంటి ఇలా జరిగిందేంటి, పాపం కౌశికి అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. తన పరిస్థితి చూస్తుంటే నాకే బాధగా ఉంది. అసలు వీడెక్కడ చచ్చాడు, ఏం చేస్తున్నాడు, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేసి చావట్లేదు అని వైజయంతి ఆ రౌడీని యువరాజ్ని తిడుతూ ఉంటుంది. ఇక నిషి వదిన సేఫ్గానే ఉంది, మనమే ట్రబుల్స్లో ఉన్నాం. ఆ రౌడీని పిలిపించింది మనమే అని తెలిస్తే మన పరిస్థితి ఏంటో ఊహించుకోండి. అసలు ఆ అగ్రిమెంట్ దొంగతనం ఒక్కటే మీ అబ్బాయి చేశాడా, లేదంటే ఇది కూడా మీ అబ్బాయి ప్లాన్ చేశాడా అని నిషి కోపంగా అడుగుతూ ఉండగా వైజయంతి లేదు లేదమ్మి, కౌశికి అంటే యువరాజ్కి చాలా ఇష్టం, ఆ కకృతి సచ్చినోడే ఇలా చేసుంటాడు అంటూ ఉంటుంది వైజయంతి. అమ్మో, ఇప్పుడు ఆ రౌడీ గనక యువరాజ్ పేరు చెప్పు ఉంటే మనల్ని చంపేస్తారు. ఇప్పుడు ఈయన పడుకున్నాడు, తెల్లారి లేసేసరికి ఇదంతా మన వల్ల జరిగిందని తెలిస్తే ఎంత రచ్చరచ్చ చేస్తాడో. అసలే ఆ కేదార్ గాడు ఆవేశంలో ఉన్నాడు, వానికి ఏ చిన్న క్లూ దొరికినా మనల్ని వదిలిపెట్టరు అంటూ ఉండగా నాకు తెలుసత్తయ్య, లేదు మనల్ని చంపేస్తారు అంటూ ఉండగా ఇంకా భయపడుతున్నావేంటమ్మి, ఇలా బ్రతకడం కన్నా హార్ట్అటాక్తో చావడం మేలు అంటూ ఉంటుంది వైజయంతి. అయ్యో అత్తయ్య, నాకు తెలిసి ఇదే మనకి చివరి రోజు అనుకుంటా అని ఇంకా బెదిరిస్తూ ఉంటుంది నిషి. సుధాకర్ కౌశికిని ఓదారుస్తూ ఉంటాడు. జగదాత్రి, వైజయంతి, నిషి కూడా అక్కడే ఉంటారు. బాధపడకమ్మా, జరిగిందేదో జరిగిపోయింది, నేను కమిషనర్తో మాట్లాడతాడు, వాడి చావు నా చేతుల్లోనే అని అంటూ ఉండగా ఒక్క నిమిషం నా జీవితం నాశనం అయిపోయింది బాబాయ్. కేదార్ గనక ఒక్క క్షణం లేట్ వచ్చి ఉంటే నేను నా పిల్లలతో కన్నా కలలన్నీ ఆవిరైపోయి నా జీవితం నాశనం అయిపోయేది. చావు భయం చూపించాడు బాబాయ్ నాకు. కేదార్ నా తమ్ముడు బాబాయ్, నా కోసమే పుట్టాడు. నేను ఏ కష్టంలో ఉన్నా నాకు అండగా నిలుస్తాడు, నా కోసమే వచ్చాడు. నిజంగా అప్పటిదాకా భయపడిన భయమంతా వాణ్ణి చూడగా ఆవిరైపోయింది. నాకన్నా ముందు నా కష్టానికి ఎదురుగా నిలుస్తాడు వాడు, నా తమ్ముడు బాబాయ్ వాడు అని గర్వంగా కౌశికి చెప్తుండగా ఆ మాటలన్నీ విన్న కేదార్ కూడా సంబరపడిపోతూ ఉంటాడు. జగదాత్రి కూడా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మి, నువ్వు జరిగింది మర్చిపో అమ్మా, జరిగింది మర్చిపోవడం కష్టమే, అసలు అన్నిటికన్నా బాధ నువ్వే అనుభవించావు, కానీ కొన్ని కొన్నిటిని వదిలేయాలి అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక సుధాకర్ రోజు రాత్రి నిద్రే పట్టదు, నిన్న తలంతా భారంగా అనిపించింది, ఉన్నట్టుండి నిద్ర వచ్చేసింది అదేంటో అంటూ ఉండగా వైజయంతిని మ్యాటర్ డైవర్ట్ చేయమని అంటూ ఉంటుంది నిషి. నేనా అని భయంతో వణికిపోతుండగా అవును మీరే, లేకపోతే మీరే దొరికిపోతారు, చేసిందంతా మీరే కదా అని నిషి బెదిరిస్తుండగా నేనేం చేశాను, పెళ్ళికొచ్చిన వాళ్ళు చేసిన వాళ్ళు బానే ఉన్నారు, మధ్యలో నాది తప్పంటున్నావేంటి అని అంటుండగా అసలు మీ అబ్బాయికి ప్లాన్ ఇచ్చింది ఎవరు, మీరే కదా, ఈ విషయం బయటపడితే ప్లాన్ అంతా మీదే అని నేను చెప్పేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది నిషి. ఓసిని రాక్షసి, మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటే నా నడ్డి విరగ్గొట్టాలని చూస్తున్నారా? అయినా వాణ్ణి కన్న పాపానికి నిన్ను తెచ్చుకున్న పాపానికి నేను తల మీద పెట్టుకోక తప్పదు కదా, ఏదో ఒకటి చేస్తా అని వైజయంతి మనసులో అనుకుంటూ నిన్న అలసిపోయావు కదా అందుకే నిద్ర పట్టేస్తుంటుంది, దానికే అంతలా ఆలోచించడం ఎందుకు అని వైజయంతి అంటూ ఉంటుంది. కష్టం బాధ జరిగిన సంఘటనల్ని మర్చిపోవాలి వదిన, సంతోషంగా ఉన్న వాటిని గుర్తు తెచ్చుకుంటేనే ముందుకు సాగగలం అని జగదాత్రి కూడా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ కార్లో వస్తూ ఈ పాటికి అగ్రిమెంట్ పోయి ఉంటుంది. ఇక ఆస్తి కేదార్కి రాదు అని సంబరంగా ఇంటికి ముందు వచ్చేసరికి అక్కడ కార్ కనబడుతుంది. వీడి కారేంటి ఇక్కడుంది, ఏమైంది అని అనుకుంటూ లోపలికి వెళ్తాడు యువరాజ్. యువరాజ్ని చూసి వైజయంతి, ఏంట్రా రాత్రంతా ఎక్కడికి పోయావు, ఎప్పుడొస్తానన్నావు, ఎప్పుడొచ్చావు, ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయవేంటి అని యువరాజ్ని తిడుతూ మెల్లిగా పక్కకి వచ్చి నీకేం తెలియనట్టే ఊకో అని అంటూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా, ఎందుకలా ఉన్నారు అందరూ అని యువరాజ్ అడుగుతుండగా నేను చెప్తాను అని అంటూ నిషి రాత్రి జరిగిందంతా చెప్తూ ఆ రౌడీ వదిన జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు అని నిషి చెప్పగానే కోపంతో రగిలిపోతూ యువరాజ్ పిడికిలి బిగించి అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఇక వైజయంతి నిషి ఇద్దరు ఒకరినొకరు చూసి కన్ఫ్యూజ్ అవుతాడు. కారులో వెళ్తూ వాడికి ఏం చెప్పాను, వాడేం చేశాడు, నా అక్కని టచ్ చేయడానికి వాడికి ఎంత ధైర్యం అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక యువరాజ్ కాల్ చేస్తుండగా కట్ చేస్తూ ఉంటాడు ఆ రౌడీ. ఇక తినండి వదిన అని టిఫిన్ తీసుకొస్తుంది జగదాత్రి. నాకు ఆకలిగా లేదు అని కౌశికి అంటుండగా మీరు తింటేనే కదా కీర్తి తింటానంటుంది, బాబుకి కూడా మీరు పాలు ఎలా పడతారు, తినండి అని బ్రతిమిలాడుతుండగా నాకొద్దు అంటుంది కౌశికి. తను అలాగే అంటుందమ్మా, నువ్వు తినిపించు అని సుధాకర్ పక్కన నుంచి లేస్తాడు. ఇక కూర్చొని కౌశికి తినిపిస్తూ ఉంటుంది జగదాత్రి. ఈ మ్యాటర్ వెనకుంది యువరాజ్ అని జగదాత్రి కేదార్లు పసిగట్టగలరా? యువరాజ్కి ఏ శిక్ష పడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.